తెలుగు రచనల్ని విశ్వవ్యాప్తం చేయాలని ప్రముఖ రచయిత కొలకలూరి ఇనాక్ అన్నారు. విజయవాడలో నిర్వహించిన 6వ ప్రపంచ తెలుగు మహాసభలో ఆయన పాల్గొన్నారు. తెలుగు సాహిత్యం ప్రపంచవ్యాప్తంగా విస్తృతం చేసేందుకు వర్ధమాన రచయితలు పాటుపడాలన్నారు.
18 కోట్ల మంది తెలుగు వాళ్ళు ప్రపంచమంతా ఉన్నారు అని తెలుగు వాళ్ళను మనం గౌరవిస్తాం. మనకు తెలుగుకి ఏమి చేస్తున్నాము, తెలుగును ఎట్లా ఆరాధిస్తున్నాము, తెలుగుకు ఏమి సహాయం చేస్తున్నాము, దాన్ని ఎంత గొప్పగా గౌరవిస్తున్నాము అనేది ఒక పక్క ఉంటే, తెలుగు రచయితలు ఏమి రాస్తున్నారు, తెలుగు రచయితల యొక్క స్వరూప స్వభావాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ పుస్తకాలు ఏమిటి, వాళ్ళ పద్ధతులు ఏమిటి, వాళ్ళు ఇస్తున్నటువంటి సాహిత్య దోహదం ఏమిటి అనేది కూడా ఇక్కడ ఆలోచిస్తారని నేను ఆలోచిస్తున్నా. తెలుగు రచయితల గురించి మనం మాత్రమే కాదు, ప్రపంచంలో ఉండే అన్ని భాషల వాళ్ళు కూడా వీటిని అనువాదం చేసుకుని ఆనందిస్తున్నటువంటి స్థితి ఉంది. తెలుగు జీవితాన్ని, తెలుగు వ్యక్తిత్వాన్ని, తెలుగు మనస్తత్వాన్ని, తెలుగువాడి చైతన్యాన్ని, సమస్తాన్ని సాహిత్యం ద్వారా ఇచ్చి ఆ సాహిత్యం ప్రపంచంలో తెలుగు రాని వాళ్ళకి కూడా తెలిసేటట్టు చేస్తున్న చాలా శక్తి సంపన్నమైనటువంటి రచనలు తెలుగు వాళ్ళు చేస్తున్నారు. మనం భారత భాగవత రామాయణాన్ని తిరిగి రాస్తాం, సంతోషం. సామాజిక సమస్యలు రాస్తాం, సామాజిక ఉద్యమాల్ని రాస్తాం, అవి ఉంది. కొందరికి కొన్ని ముత్యాలు ఇష్టం, కొందరికి కాదు. కొందరికి ఒక జీవితం ఇష్టం, కొందరికి కాదు. ఇట్లా కాకుండా అందరికీ ఇష్టమయ్యేటటువంటి సాహిత్యాన్ని నిర్మించడానికి తెలుగువాడు ప్రయత్నిస్తూ చేస్తున్నటువంటి కాలం రావాలి అని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. మానవత్వాన్ని ప్రతిబింబించేటటువంటి సాహిత్యంగా వెలువడాలి. ఒక ప్రత్యేకమైనటువంటి పరిమితుల్లో కాకుండా ఒక విశాలమైనటువంటి ప్రాంగణానికి వచ్చేటటువంటి పరిస్థితులు రావాలి. ఆ దృష్టితో మన సాహిత్యం విస్తృతం అవుతూ ఉండాలి.